నమస్తే, తులసి వృందాకు స్వాగతం. ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుడిని ఊరేగింపుగా తీసుకెళ్లే సాంప్రదాయం ఉండేది. ప్రతి సంవత్సరం ఊళ్ళో వారంతా పండుగ చేసుకుని పూజలు చేసి ఊరేగింపు కోసం అన్ని వీధులు శుభ్రం చేసి ముగ్గులతో, తోరణాలతో, పువ్వులతో చాలా అందంగా అలంకరించేవారు. ఊరేగింపుగా ఒక ఎద్దు బండి కట్టేవారు. ఆ బండిని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి పూలు కట్టి దాన్ని కూడా అందంగా అలంకరించేవారు. మరి ఆ బండిని తోలే ఎద్దు సంగతి చెప్పాలా? ఊళ్ళో అన్నిటికన్నా ఆరోగ్యవంతంగా బలంగా ఉన్న ఎద్దును ఎంచుకునేవారు. ఆ ఎద్దు చర్మం నిగనిగలాడేలా దానికి స్నానం చేయించి బొట్టు పెట్టి గంటలు కట్టి పట్టు వస్త్రాలు వేసేవారు. ఆహా, చాలా చూడ ముచ్చటగా తయారు చేసేవారు. ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా ఊరేగింపుకు ఊరు తయారైంది. రాముడు అనే ఒక ఎద్దును ఎంచుకున్నారు. బాగా తయారు చేసి బండి కట్టారు. గుడి ముందర నుంచోబెట్టి దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతిచ్చి ఊరేగింపు మొదలు పెట్టారు. ఆ రోజంతా రాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ మనుషులు వంగి నమస్కారాలు పెట్టారు. వెర్రి రాముడు ఇదంతా తనకి చేస్తున్న సత్కారం అనుకొని భ్రమపడ్డాడు. రోజంతా చాలా గర్వంగా పొగరుగా కొమ్ములు పైకి పెట్టి ఛాతీ బయటకు పెట్టి నడిచాడు. తనలో తానే మురిసిపోయి పొంగిపోయాడనుకోండి. ఇక సాయంత్రంతో మళ్ళీ ఊరేగింపు గుడికి చేరింది. ఎదురు సన్నాహాలతో బాజా భజంత్రీలతో గ్రామ ప్రజలు తమ దేవుడి విగ్రహాన్ని బండిలోంచి దించి లోపలికి తీసుకుని వెళ్లారు. విగ్రహం బండిలోంచి దిగంగానే ఇంకేముంది, అందరూ రాముడిని మర్చిపోయారు. ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. రాముడిపై వేసిన పట్టు వస్త్రాలు తీసేసి మళ్ళీ రాముడిని ఎడ్ల పాకలోకి తీసుకుని వెళ్ళి అక్కడ వదిలేశారు. ఎవరు దండాలు పెట్టడం లేదు. అప్పుడు రాముడికి అర్థమైంది, మనుషులు గౌరవం ఇచ్చేది మనకి కాదు, మనం చేసే పనులకని. ఇందులో నీతి ఏంటో మీకు అర్థమైందని అనుకుంటున్నా. చాలా మంది పొగడ్తలకు పొంగిపోతూ ఉంటారు. అలా ఎవరైనా మనల్ని పొగుడుతున్నారు అంటే దాని అర్థం మనపై ప్రేమతోనో లేక మర్యాదతోనో కాదు, మన వెనుక ఉన్న డబ్బు మరి వారికి మన అవసరం మాత్రమే. ఒకసారి మన అవసరం లేదు అని అనుకుంటే వారు మన వైపు తిరిగి కూడా చూడరు అని దీని అర్థం. ఇప్పటికైనా దీనిని తెలుసుకొని జాగ్రత్త పడుదాం.